రైట్, దీనికి సంబంధించి ఒక బ్రేకింగ్ అందుతోంది. పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్లో సంచలన విషయాలు ఉన్నట్టుగా తెలుస్తోంది. నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్లో కేటీఆర్ పేరున్నట్టుగా తెలుస్తోంది. ప్రభుత్వాన్ని అస్థిరపరిచే కుట్రలో కేటీఆర్తో పాటు ఇతరుల ఆదేశాలు ఉన్నట్టుగా పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. రైతులను ఉద్దేశపూర్వకంగా రెచ్చగొట్టారని, అనుచరుడు భోగమోని సురేష్ ద్వారా ప్రభావితం చేశారని అందులో రాశారు. కొందరికి డబ్బులిచ్చి మరీ దాడికి ఉసిగొల్పినట్టుగా ఉంది. అధికారులను చంపినా పర్వాలేదని రైతులకు పట్నం నరేందర్ రెడ్డి చెప్పినట్టుగా పోలీసులు రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు. రైట్, దీనికి సంబంధించి మరింత సమాచారం అందించేందుకు ఈ వార్తని ఫాలో చేస్తోన్న మా ప్రతినిధి జ్యోతి ప్రస్తుతం మనకి లైవ్లో సిద్ధంగా ఉన్నారు. జ్యోతి, రిమాండ్ రిపోర్ట్లో కేటీఆర్ పేరుని ప్రస్తావించినట్టుగా చెప్తూ ఉన్నారు. ఏ సందర్భంలో ప్రస్తావించారు? రిమాండ్ రిపోర్ట్లో ఏమనుంది?
ఎస్, టీవీ నైన్ ఎక్స్క్లూజివ్ గా బ్రేక్ చేసినటువంటి ఏదైతే పట్నం నరేందర్ రెడ్డి రిమాండ్ రిపోర్ట్ లో కీలకాలను ప్రస్తావించడం జరిగింది. ప్రధానంగా రిమాండ్ రిపోర్ట్ లో కేటీఆర్ పేరును కూడా ప్రస్తావించారు. తెలంగాణ ప్రభుత్వానికి సంబంధించినటువంటి అస్థిర్యాన్ని, అంతేకాకుండా ఏదైతే ఆ ప్రభుత్వాన్ని మొత్తం కూడా పరువు తీసే విధంగా కేటీఆర్ తో సహా మరికొంతమంది ఆదేశాలు జారీ చేసినటువంటి నేపథ్యంలోనే పట్నం నరేందర్ రెడ్డి కీత అంటే నరేందర్ రెడ్డి కీలకంగా ఉంటూ ఎవరైతే తన అనుచరుడైనటువంటి భోగమోని సురేష్ ఇదంతా కూడా చేశారు. అంతేకాకుండా కుట్రపూరితంగా కూడా ఇదంతా జరిగిందంటూ కూడా రిమాండ్ రిపోర్ట్లో పేర్కొనడం జరిగింది. ప్రధానంగా కొంతమంది సాక్షించినప్పుడు అందరూ అంటే కొంతమంది ఎవరైతే ఈ అరెస్ట్ చేసినటువంటి వాళ్ళు ఉన్నారో వాళ్ళు ఆ నిందితులను విచారించినటువంటి సమయంలో విశాల్ అనే ఒక ప్రధాన నిందితుడిని విచారిస్తున్నటువంటి సమయంలో ఈ అంశాలన్నింటినీ కూడా చెప్పడం జరిగింది. ఆ తర్వాత పట్నం నరేందర్ రెడ్డిని అదుపులోకి తీసుకున్న తర్వాత అంటే ఈ రోజు ఉదయం ఏడు గంటల రెండు నిమిషాల ప్రాంతంలో తన ఇంటి వద్ద తనని అరెస్ట్ చేయడం జరిగింది. ఆ తర్వాత విచారిస్తున్నటువంటి సమయంలో తాను ఎవరైతే భోగమోని సురేష్ని అంటే తన అనుచరుడైనటువంటి ఆ వ్యక్తిని తీసుకొని తనకి పూర్తి స్థాయిలో కూడా బ్రెయిన్ వాష్ చేసి అటువైపు రైతులను రెచ్చగొట్టేటటువంటి ప్రయత్నం చేశారు. కొంతమంది డబ్బులు కూడా ఇచ్చారు. అవసరమైతే అధికారులను చంపండి, తాము చూసుకుంటాము, తమతో పాటుగా పార్టీకి సంబంధించినటువంటి అండదండలు కూడా ఉంటాయని చెప్పేసి ఎవరైతే నరేందర్ రెడ్డి చెప్పినట్లుగా, అంతేకాకుండా వాళ్ళని రెచ్చ రెచ్చగొట్టినట్టుగా తాను ఒప్పుకున్నట్లు రిమాండ్ రిపోర్ట్లో ఈ యొక్క అంశాలన్నింటినీ కూడా పేర్కొనడం జరిగింది. ఏవైతే కేటీఆర్ ఇచ్చినటువంటి ఆదేశాల మేరకే తాము ఇది చేశామంటూ కూడా నరేందర్ రెడ్డి చెప్పినట్లుగా రిమాండ్ రిపోర్ట్లో ఆ అంశాలను కూడా ప్రస్తావించడం జరిగింది. ఈ నేపథ్యంలో ప్రస్తుతం కేటీఆర్ పేరు కూడా ఒకవైపు రిమాండ్ రిపోర్ట్ రావడంతో కూడా కాస్త సంచలనంగా మారిందని చెప్పుకోవచ్చు. నరేందర్ రెడ్డి ఇచ్చినటువంటి అంటే నరేందర్ రెడ్డి ఏదైతే నాలుగు గంటల పాటు సుదీర్ఘంగా విచారించిన తర్వాత ఇచ్చినటువంటి ఆ స్టేట్మెంట్ అంతా కూడా పోలీసులు మొత్తం రికార్డ్ చేసుకోవడం జరిగింది. అంతేకాకుండా రిమాండ్ రిపోర్ట్లో కూడా రిపోర్ట్లో కూడా ఈ యొక్క అంశాలన్నింటినీ కూడా ప్రస్తావించడం జరిగింది.
Right
ప్రధానంగా రైతుల్ని రెచ్చగొట్టడం, వాళ్ళకి డబ్బులు ఇవ్వడము, వచ్చినటువంటి అధికారుల మీద ఈ యొక్క దాడికి పాల్పడము, ఇదంతా కూడా పైనిచ్చినటువంటి ఆదేశాల మేరకే తాము ఈ విధంగా చేశామంటూ కూడా తానే స్వయంగా ఒప్పుకున్నట్లు మాత్రం రిమాండ్ రిపోర్ట్లో పేర్కొన్నారు.
right Jyothi.